నా పేరు యాదమ్మ, నేను మమ్నాల్లో ఉంటాను. డైమండ్ డైరెక్టర్ నేను. ఇప్పుడు సారు అస్తమా ఉన్నదంటే సార్కి చాలా ఉంది అని బాధపడుతుండే, నేను ఇవ్వడం జరిగింది. ఈ ప్రోడక్ట్స్ ఇవ్వడం జరిగింది. నోని, flax oil, aloe vera, rice pack, రెస్పోకేర్, colostrum ఇవ్వడం జరిగింది. సారు మంచిగా రెగ్యులర్గా వేసుకోవడం జరిగింది. మంచిగా ఉంది, మంచిగా ఉంది మేడం అని మళ్ళీ. సార్, మీరు వేసుకున్నారు కదా, మీరు ఎలా అనిపిస్తుంది సార్? చెప్పండి ఒకసారి.
నాకు మంచిగా అనిపిస్తుందమ్మా.
మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది, బాగుంది. టాబ్లెట్ కూడా మంచిగా ఉన్నాయి, తింటున్నా. అవి డబ్బాలు నిండిన వాటి నెల నెల 15 రోజులు అవుతుంది. అవి అయిపోయినకి దగ్గరకు వస్తుంది. ఆస్తమా ఉన్నది వలన నాకు ఆయాసం చాలా విపరీతంగా ఉన్నది.
ఆకలి అవుతుందా సార్?
ఆకలి మంచిగా అవుతుందమ్మా. ఆకలి అవుతుంది, మంచిగా మూడు పూటలు మంచిగా తింటుండా.
ఇవి వాడక మొదలు ఎట్లున్నది సార్ మీకు?
నేను ఒకసారి ఇంత తింటుంటే ఇక అది అదే సరిపెట్టుకొని ఉన్నా. ఆకలి కాకుండే ఈ ఆయాసం ఎక్కువ ఉండే. అయితే నడవాలంటే భయం అవుతుంది. ఇక అట్లే వంగి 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 నడిచి పెట్టించుకొని తింటుంటే, ఏమన్నా పండుకుంటప్పుడు ఇట్లా నిద్ర కాడిపోతుంటే లేస్తే మాత్రం ఆయాసం ఎక్కువ ఫుల్ ఉన్నది. అది ఇప్పుడు నాకు
నిద్ర బాగా వస్తుందా సార్?
నిద్ర మంచిగా ఉందమ్మా.
మిద్దె ఎక్కలేను అని అంటున్నారు, ఇప్పుడు మిద్దె ఎక్కగలుగుతున్నారా సార్?
ఇప్పుడు మిద్దే 2 ఫ్లోర్ 3 ఫ్లోర్ వరకు ఎక్కుతా. మంచిగా అయింది నాకు. మెట్లు ఎక్కుతుంటే కూడా నాకు ఆయాసం ఉండే, ఆయాసం కూడా తగ్గింది. జర ముందు పోతుంటే అటు ఇటు తిరుగుతుంటే ఆయాసం చాలా వస్తుండే, అది తగ్గింది.
కంపల్సరీ తగ్గుతుంది. మొత్తానికి మేలు.
మేలు మేలు ఉంది మొత్తానికి.
Okay sir, thank you sir.